హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ మనకి ఏంటంటే షిఫాన్ అండి. మెటీరియల్ అయితే ప్యూర్ షిఫాన్కి వచ్చేసి మనకి గోల్డెన్ బోర్డర్స్ అనమాట. ఎక్కడన్నా చిన్న పోగు పోవడం ఏదన్నా ఉండొచ్చు మేబీ. ఇవన్నీ మనకి బ్రాండెడ్ అండి. క్లియర్గా చెప్పాలంటే కస్తూరి బ్రాండెడ్ ఐడియా ఉంది కదా మీ అందరికీ, కస్తూరి బ్రాండెడ్ శారీస్ అనమాట. గోల్డెన్ జెరీ ప్రైస్ అయితే అసలు మీరు ఎవరు ఎక్స్పెక్ట్ చేసి చేయనంత ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నా. ఓన్లీ టూ ఫార్టీ అండి, టూ ఫార్టీ. శారీ లెంత్ వచ్చేసి సిక్స్ మీటర్స్ అయితే వచ్చాయి. వన్ ఆర్ టూ శారీస్ మాత్రం ఫైవ్ మీటర్స్ వచ్చాయి. రిమైనింగ్ అన్నీ సిక్స్ మీటర్స్ అయితే పక్కా వచ్చాయి. అలాగే మీకు బ్లౌజ్ ఇది కావాలనుకుంటే ఇది వేర్ చేసుకోవచ్చు, లేదా అంటే మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ సెట్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. శారీ లెంత్ అయితే అన్నీ సిక్స్ మీటర్స్ వచ్చాయి. వన్ ఆర్ టూ పీసెస్ మాత్రం మేబీ మనకి ఫైవ్ అండ్ హాఫ్ అలా వచ్చి ఉండొచ్చు. అది నాకు క్లారిటీగా అయితే తెలీదు. నేనైతే క్లియరెన్స్ సేల్ అయితే ఇచ్చేస్తున్నాను. ప్రైస్ వచ్చేటప్పటికి two forty two forty only అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే ఇవి ఎలా అంటే మనం శారీ పర్పస్ యూస్ చేసుకోవచ్చు. ఫుల్ శారీస్ అండి, శారీ పర్పస్ యూస్ చేసుకోవచ్చు. లేదు అంటే లెహెంగాస్ కానీ, క్రాప్ టాప్స్ కానీ, మదర్ అండ్ బేబీ డ్రెస్సెస్ కానీ దేనికైనా సెట్ చేసుకోవచ్చు అండి. మల్టీపర్పస్ అని చెప్పాలి క్లియర్గా అంటే, ఎందుకంటే మనం మల్టీపర్పస్గా యూస్ చేసుకోవచ్చు. క్వాలిటీ వైజ్ కూడా సో గుడ్ అండి. మనకి మెటీరియల్ అయితే చాలా బాగుంటుంది. ప్యూర్ షిఫాన్ వస్తుంది. షిఫాన్కి గోల్డెన్ జెరీ బోర్డర్ అనమాట. నేను మెటీరియల్ కూడా ఒకటి చూపిస్తాను, చూసుకోండి. మీకు ఓకే అనుకుంటే బై చేసుకోండి. ఇది ఏంటంటే ఆరెంజ్ కలర్ పర్టికులర్గా లాస్ట్ టైం ఒక కస్టమర్ నాకు సేవకి కావాలి అని చెప్పి చాలా పీసెస్ తెప్పించింది. దీనిలో దగ్గర దగ్గర మనకి త్రీ ఫోర్ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. బ్లాక్లో దగ్గర దగ్గర సెవెన్ ఎయిట్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. రెడ్లో కూడా ఫోర్ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అన్ని కలర్స్ నేను చెప్తాను క్లియర్గా ఎన్నెన్ని ఉంది అని కూడా. మీకు ఎవరికన్నా కావాలి అని అనుకుంటే, హోల్సేల్గా కావాలి మొత్తం తీసుకుంటా అన్నా, మొత్తం తీసుకున్నా కూడా రెండు వందల నలభై రూపాయలే అండి. రీటైల్ తీసుకున్నా కూడా రెండు వందల నలభై రూపాయలే. షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా అండి. హోల్సేల్ వాళ్ళకు కూడా ఈ ఐటెంకి అయితే పర్టికులర్గా నేనైతే షిప్పింగ్ మెన్షన్ షిప్పింగ్ అయితే ఇవ్వను. ఎందుకంటే ఇది ఆల్రెడీ నేను టూ సెవెంటీ రూపీస్కి బై చేసుకున్న ఐటమ్. బట్ కాకపోతే క్లియరెన్స్ సేల్ వీడియో ఇవ్వాలి అన్న ఉద్దేశంతో, క్లియర్ చేసుకోవాలి స్టాక్ అన్న ఉద్దేశంతో ఇస్తున్న వీడియో. నాకు ఆల్రెడీ లాసు, దానికి మళ్ళీ నేను ఫ్రీ షిప్పింగ్ ఇచ్చి అన్నీ ఇవ్వాలి అంటే నాకైతే అవ్వదు. అది కూడా నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. ప్రైస్ వచ్చేటప్పటికి two forty only, shipping extra. మంచి ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్కి గోల్డెన్ బార్డర్ అయితే వస్తుంది. పైన వచ్చేసి స్మాల్ బార్డర్ అయితే వస్తుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారనుకోండి, కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పర్టికులర్గా ఎల్డిహెచ్లో ఎందుకు ఇస్తున్నానంటే ఇప్పుడు ఏంటంటే కొంతమంది మొన్న రీసెంట్గా కూడా అడిగారు నాకు కొంచెం గోల్డ్ బార్డర్ వచ్చేవి ప్లెయిన్ శారీస్లో ఉంటే పెట్టండి మేడం, డైలీ వేర్కైనా మేము యూస్ చేసుకుంటాము అని. నేను అలా అడిగిన కస్టమర్లని ప్రిఫరెన్స్ తీసుకొని ఇది స్టాక్ క్లియర్ చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో స్టాక్ అయితే మీకు వీడియో ఇచ్చేస్తున్నాను. వీడియోలో అన్ని కలర్స్ చూసేసుకొని మీకు ఏది నచ్చితే అది బై చేసేసుకోండి. ఇదైతే బోటిల్ గ్రీన్ అండి. బోటిల్ గ్రీన్కి golden border and next one ఆరెంజ్కి golden border. Orange already చూపించాను కదా. ప్రైస్ అసలు చాలా చాలా రీజనబుల్ అండి. ఎందుకంటే నాకు పడిందే టూ సెవెంటీ రూపీస్ పడ్డప్పుడు నేను తెచ్చుకున్న స్టాక్. మీకు మెటీరియల్ ఇప్పుడు క్లియర్గా అర్థమవుతుంది చూడండి, ఒకసారి మెటీరియల్ కూడా చూపిస్తాను. ఎందుకంటే ఇది మనకి కస్తూరి బ్రాండెడ్ శారీస్ అండి. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంటుంది. షిఫాన్ అనమాట, లైట్ వెయిట్ ఉంటుంది. శారీ వేర్ చేసినా కూడా చాలా బాగుంటుంది. అండ్ that ఏంటంటే చాలామంది లంగా ఓణీలు డిజైన్ చేయించుకున్నారండి. లాస్ట్ టైం వీడియో పెట్టినప్పుడు చాలామంది లంగా ఓణీలు డిజైన్ చేసుకున్నారు. ఎందుకంటే లో బడ్జెట్లో మీకు లంగా ఓణీ సెట్ అయిపోతుంది. ఇప్పుడు శారీ టూ ఫార్టీ పెట్టి తీసేసుకొని మీరు లైనింగ్ ఒక టూ హండ్రెడ్ కనుక పే బేర్ చేసేస్తే మీకు లంగా ఓణీ అయిపోతుంది. సిక్స్ మీటర్స్ వస్తుంది కాబట్టి three metres lehenga and two metres dupatta, one metre blouse. లేదు బ్లౌజ్ మీరు ఇంకా కలంకారీ బ్లౌజ్ ప్యారప్ చేసుకున్నారనుకోండి ఇంకా చాలా హైలైట్ ఉంటుంది లుక్. ఇప్పుడు ఏంటంటే వీటిపైన మనకి వర్క్ వచ్చినవి కూడా వస్తున్నాయి. బట్ ఇదైతే మీకు అందరికీ రీజనబుల్ ప్రైస్లో టూ ఫార్టీకి అయితే వీడియో షేర్ చేస్తున్నాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇప్పుడైతే నెక్స్ట్ కలర్ చూసేద్దాం. ఇదైతే బోటిల్ గ్రీన్ అండి. ఇందాక చూసింది మనం నాచు గ్రీన్, పాచి గ్రీన్ అండి. కలర్ అర్థమవుతుంది కదా. ఇది కొంచెం మనకి బ్లాకిష్ షేడ్ గ్రీన్ అనమాట, నాచు గ్రీన్. ఇది వచ్చేసి బోటిల్ గ్రీన్, బోటిల్ గ్రీన్. ఇది వచ్చేసి రత్నావళి బ్లూ అండి. కలర్ అయితే ఇది కూడా చాలా బాగుంటుంది. మనకి వీడియోకి రియాలిటీకి మేబీ కొంచెం లిటిల్ బిట్ డిఫరెన్స్ అయితే ఉండొచ్చేమో. మీకు ఎవరికన్నా కావాలి అని అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. ఎందుకంటే ఉన్నాయి లిమిటెడ్ పీసెస్, ఆ ఉన్నాయి మాత్రం నేను వీడియో ఇచ్చేస్తున్నాను. ఇది కూడా మనకి two pieces or three pieces అయితే అవైలబుల్గా ఉంది. రెడ్లో అయితే ఫోర్ పీసెస్ అయితే అవైలబుల్గా ఉందండి. చెప్తున్నా కదా, ఎక్కడన్నా మేబీ పోగు అయితే పొయ్యి ఉండొచ్చు అండి. ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. బ్లాక్ మాత్రం టెన్ పీసెస్ కావాలన్నా అవైలబుల్గా ఉంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ పక్కా హోల్సేల్ ప్రైస్ అండి. క్లియర్గా చెప్పాలి అంటే హోల్సేల్ ప్రైస్కే వస్తుంది. మనకి వన్ ఫిఫ్టీ వన్ ఫార్టీ నుండి కూడా దొరుకుతున్నాయి, నేను కూడా చెప్తున్నాను. కాకపోతే ఈ క్వాలిటీ అయితే మీకు దొరకదు, ఎందుకంటే క్వాలిటీ అంత బాగుంది. అది కొంచెం మనకి పల్చగా వస్తుంది, రెండు మూడు వాష్లకే మొత్తం ఇదైపోతుందండి. బట్ ఇదైతే క్వాలిటీ వైజ్ అయితే సో గుడ్ అండి. మెయిన్ మనకి క్వాలిటీ బాగుండాలి కదా ఏదన్నా బై చేసుకోవాలి అనుకుంటే. అండ్ సిల్వర్లో మాత్రం ఇది ఒక్కటే ఉందండి, పీకాక్ బ్లూ కలరు. మీకు కావాలి అని అనుకుంటే మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. లాస్ట్ వన్ అండి.
ఇది కలర్ వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. కొంచెం మీకు వైలెట్ కలర్లో కూడా కనిపిస్తుంది. నాకు కూడా కొంచెం వైలెట్ కలర్లోనే అనిపిస్తుంది. బట్ కింద బోర్డర్ వచ్చేసి గోల్డెన్ కలర్ అండి. కాపర్ గోల్డ్ అంటాం కదా, ఆ కలర్ షేడ్లో అయితే వచ్చేసింది. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.